హాయ్ ఫ్రెండ్స్, మనకి కొత్తగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలోకి కొలువు తీరటం జరిగింది. ఆ సందర్భంగా మనకి అనేక మంత్రిత్వ శాఖలు కూడా కొన్ని మారటం జరిగింది. పాత మంత్రులే ఒక 12 శాఖలు అయితే అలాగే ఉంచారు. ప్రధాని మంత్రి దగ్గర నరేంద్ర మోడీ గారి దగ్గర కొన్ని శాఖలు అయితే ఉంచుకోవడం జరిగింది. అవి ఏమిటో మనం ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రధానమంత్రి సిబ్బంది వ్యవహారాలు, ప్రజా సమస్యలు, పింఛన్లు, అణు ఇంధనము, అంతరిక్షము, ముఖ్యమైన అన్ని అంశాలు కూడా మంత్రులకు కేటాయించినటువంటి ఇతర మంత్రిత్వ శాఖలు కూడా ప్రధానమంత్రి దగ్గర ఉంటాయి. ముఖ్యంగా కూడా మనకి అణు ఇంధనము, పింఛన్లు, ప్రజా సమస్యలు, అంతరిక్షము ఈ యొక్క శాఖలు మంత్రి దగ్గరే, ప్రధానమంత్రి దగ్గర ఉన్నాయని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, క్యాబినెట్ మంత్రులుగా మనం గమనించినట్లయితే మొత్తం 543 మనకి ఈ యొక్క ఎంపీ సీట్లు కూడా ఉండటం జరిగింది. 2 సీట్లు ఈ యొక్క రాజ్యసభకు సంబంధించినటువంటి. ఈ సందర్భంగా మనము 15% కంటే కూడా మించకూడదు ఈ యొక్క మంత్రి పదవులు అనేటువంటివి. దాన్ని ఉద్దేశించి మనకి గమనించడం కూడా జరిగింది. రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, గత గవర్నమెంట్లో కూడా రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖలోనే పనిచేయడం జరిగింది. కాబట్టి రక్షణ శాఖ మంత్రివర్యులు ఎవరనగానే మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు, రాజ్నాథ్ సింగ్. అమిత్ షా వచ్చేసి హోమ్ అండ్ సహకారం, అంటే హోమ్ మినిస్టర్ ఎవరంటే గతంలో అమిత్ షా ఉన్నాడు, ఇప్పుడు కూడా అమిత్ షానే ఉన్నారు. నితిన్ గడ్కరీ రహదారి రవాణా మరియు జాతీయ రహదారులు, ఇంతకుముందు కూడా ఇతని పదవి అదే, ప్రస్తుతం కూడా ఇదేనమాట. అంటే రోడ్లు రవాణా శాఖ మంత్రి వర్యులు ఎవరంటే నితిన్ గడ్కరీ అని మనం ఈజీగా చెప్పొచ్చు. అదేవిధంగా జగత్ ప్రకాష్ నడ్డా వైద్య ఆరోగ్యము, కుటుంబ సంక్షేమము, ఎరువులు, రసాయన శాఖ. అంటే వైద్య ఆరోగ్య శాఖ మరియు కుటుంబ సంక్షేమం అనేది ఎవరు అని కానీ అంటే మనకి జగత్ ప్రకాష్ నడ్డా, జేపీ నడ్డాగా సుపరిచితులు ఇతను. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం ఎవరంటే జేపీ నడ్డా. శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ శాఖము, రైతు సంక్షేమము, గ్రామీణాభివృద్ధి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక వ్యక్తికి సహాయ శాఖ కూడా ఇవ్వటం జరిగింది, ఒక గ్రామీణాభివృద్ధి అనేటువంటిది కమ్యూనికేషన్లకు సంబంధించి. అందువల్ల శివరాజ్ సింగ్ చౌహాన్ అనగానే మనకు వ్యవసాయ శాఖ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి, రైతు సంక్షేమం, గ్రామీణాభివృద్ధి. ఇక నిర్మలా సీతారామన్ కూడా ఇంతకుముందు పదవి ఆర్థిక కార్పొరేట్ వ్యవహారాలు. సుబ్రహ్మణ్యం జయశంకర్, ఎస్ జయశంకర్ విదేశీ వ్యవహారాలు, ఇంతకుముందు కూడా అతనికి అదే అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి. సుబ్రహ్మణ్యం జయశంకర్ విదేశీ వ్యవహారాలు. మనోహర్ లాల్ ఖట్టర్ విద్యుత్తు, పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణం. ఓకే ఫ్రెండ్స్, మనోహర్ లాల్ ఇవన్నీ కూడా కొన్ని మారినటువంటివి. విద్యుత్ లేదా పవర్ ఎవరంటే మనోహర్ లాల్ ఖట్టర్ అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. పట్టణాభివృద్ధి కూడా మనోహర్ లాల్ ఖట్టర్ అన్నమాట. పట్టణం అభివృద్ధి చెందాలంటే కట్ చేయాలన్నమాట. అనేక ప్రాంతాలను కూడా అన్ని గుర్తుపెట్టుకోండి. కుమారస్వామి, హెచ్డి కుమారస్వామి కర్ణాటక చెందినటువంటి వ్యక్తి. ఉక్కు, భారీ పరిశ్రమలు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి సహాయ శాఖ ఉక్కు కూడా ఒకటి ఇవ్వటం జరిగిందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. పీయూష్ గోయల్ వాణిజ్యము పరిశ్రమలు. ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ, మానవ వనరుల శాఖ అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఇంతకుముందు పదవి అవుతుంది. విద్యాశాఖ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి, అనేక నూతన ఆవిష్కరణలకు నిలయమైనటువంటి పదవి కాబట్టి దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ. జితన్ రామ్ మాంగి సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు అన్నమాట. ఓకే, ఎస్ఎంఎస్సి. రాజీవ్ రంజన్ సింగ్ పంచాయతీరాజ్ గుర్తుపెట్టుకోండి. పంచాయతీరాజ్ అంటే మరి మనకి రాజీవ్ రంజన్ గుర్తుపెట్టుకోవాలి. నిజంగా సర్బానంద్ సోనోవాల్ నౌకాశ్రయాలు, నౌకాయానం, జల రవాణా. సోనోవాల్ నౌకాశ్రయం అని గుర్తుపెట్టుకోండి. వీరేంద్ర కుమార్ వచ్చేసి సామాజిక న్యాయము, సాధికారత, ఎంపవర్మెంట్, సోషల్ ఎంపవర్మెంట్ అనేటువంటిది అనమాట. కింజవరపు రామ్మోహన్ నాయుడు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి ఇతను. కింజారపు రామ్మోహన్ రాయ్ పౌర విమానయాన శాఖ. ఇంతకుముందు కూడా అశోక్ గజపతి రాజుకు కూడా ఈ యొక్క పదవిని ఇవ్వడం కూడా జరిగింది. ఓకే, ప్రహ్లాద్ వెంకటేష్ జోషి వినియోగదారులు వ్యవహారాలు, ఆహారం భద్రత, ప్రజా పంపిణీ. ఓకే, ఇవంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. జువల్ ఓరం గిరిజన వ్యవహారాలు, గిరిరాజ్ సింగ్ జౌలు, అశ్విని వైష్ణవ్ గుర్తుపెట్టుకోండి. రైల్వే గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, రైల్వే ఇంపార్టెంట్ కాబట్టి. రైల్వే సమాచార ప్రసార ఎలక్ట్రానిక్స్ IT శాఖ ఎవరంటే అశ్విని వైష్ణవ్. జ్యోతిరాదిత్య సింధియా, జ్యోతిరాదిత్య సింధియాకి కమ్యూనికేషన్లు, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి, టెలికాం రంగం కూడా ఇవ్వటం జరిగింది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కమ్యూనికేషన్ సంబంధించి మనకి ఒక సహాయ మంత్రిత్వ శాఖ కూడా రావటం జరిగింది. భూపేంద్ర యాదవ్ పర్యావరణం, అటవీ వాతావరణ మార్పులు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి బాగా, ఎందుకంటే ఇది కూడా ఇంపార్టెంట్ అన్నమాట. భూపేంద్ర యాదవ్ పర్యావరణం, అటవులు, వాతావరణ మార్పు. గజేంద్ర సింగ్ షెకావత్ పర్యాటకం, సాంస్కృతికం. అన్నపూర్ణాదేవి వచ్చేసి మహిళా శిశు సంక్షేమం, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మహిళా శిశు సంక్షేమం అన్నపూర్ణ అలా గుర్తుంటుంది. మహిళా మంత్రిత్వ శాఖకు ఒక మహిళనే నియమించారు అని గుర్తుపెట్టుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒకటికి రెండు సార్లు వినండి. ఖచ్చితంగా కూడా ఈ మంత్రుల నుంచి నెక్స్ట్ జరిగేటువంటి ఇటు ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ ఏదైనా కూడా ఎగ్జామ్ జరిగితే ఖచ్చితంగా ఒక పదవి గురించి, మంత్రి పదవి గురించి ఇచ్చేదానికి అవకాశం ఉంది. మన రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళని ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. రామ్మోహన్ నాయుడు పౌర విమానం అని చెప్పుకున్నాం. కిరణ్ రిజిజు అనేటువంటి ఆయన పార్లమెంటరీ మైనార్టీ వ్యవహారాలు, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. కిరణ్ రిజిజు పార్లమెంటరీ మైనార్టీ వ్యవహారాలు. హర్దీప్ సింగ్ పూరి పెట్రోలియం సహజ వాయువు, పూరిని పెట్రోలియంలో చేశారు అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి, అలా గుర్తుంటుంది. హర్దీప్ సింగ్ పూరి. మన్సుఖ్ మాండవ్య, ఇతను ఇంతకుముందు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కార్మిక శాఖ మన్సుఖ్ మాండవ్య. గంగాపురం కిషన్ రెడ్డి, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, బొగ్గు గనులు అన్నమాట. కిషన్ రెడ్డి బొగ్గు గనులు, ఇది గుర్తుంటుంది దాదాపుగా అందరికీ కూడా మనం, ఎందుకంటే తెలంగాణ వ్యక్తి కాబట్టి. చిరాగ్ పాస్వాన్ ఆహార శుద్ధి పరిశ్రమలు. ఓకే, జలశక్తి గుర్తుపెట్టుకోండి, పాటిల్, సిఆర్ పాటిల్ జలశక్తి. ఇది ఫ్రెండ్స్. మరి వీటిల్లో మళ్ళీ ఒకసారి మనం కానీ చూసినట్లయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటివి. వ్యవసాయం గుర్తుపెట్టుకోండి, శివరాజ్ సింగ్ చౌహాను. అదేవిధంగా మనకు కుమారస్వామి ఉక్కు భారీ పరిశ్రమలు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఉక్కు భారీ పరిశ్రమకు సంబంధించి సహాయ మంత్రిత్వ శాఖ మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తికి కూడా ఇవ్వడం జరిగింది. ధర్మేంద్ర ప్రధాన్ గుర్తుపెట్టుకోండి, విద్యాశాఖ. ఇక అదే సందర్భంలో మనకు 16 కింజారపు రామ్మోహన్ నాయుడు పౌర విమానం గుర్తుపెట్టుకోండి. ఇవి ముఖ్యమైనటువంటివి. రైల్వే గుర్తుపెట్టుకోండి, అశ్విని వైష్ణవ్. భూపేంద్ర యాదవ్ అడవులు గుర్తుపెట్టుకోవాలి. పర్యాటకం వచ్చేసి షెకావత్. అన్నపూర్ణాదేవి మహిళా శిశు సంక్షేమం గుర్తుంటుంది. పార్లమెంటరీ గుర్తుపెట్టుకోవాలి, కిరణ్ రిజిజు. ఓకే, కిషన్ రెడ్డి బొగ్గు గనులు. పెట్రోలియం పూరిని పెట్రోల్లో చేశారని చెప్పారు. ఇప్పుడు సహాయ మంత్రులు స్వతంత్ర హోదా, ఇది ఒక్కసారి అన్నీ అవసరం లేదు, కొన్ని మాత్రమే గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వీటిల్లో జయంత్ చౌదరి నైపుణ్యాభివృద్ధి స్వతంత్ర విద్యా సహాయ మంత్రి, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకి విద్యాశాఖ మంత్రి ఎవరంటే ధర్మేంద్ర ప్రధాన్. సహాయ విద్య ఎవరంటే జయంత్ చౌదరి. విద్యలో అందరూ బాగా చదివితే జయం జరుగుతుంది అని అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ మనకు ఓకే, మనకి ఇక్కడ గమనించండి, అన్నీ అవసరం లేదు. ఇక్కడ సహాయ మంత్రులు మన రాష్ట్రానికి చెందినటువంటి వాటిని ఒకసారి మనం గమనించుకుందాం ఫ్రెండ్స్. పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్లు, ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోవాలి. పెమ్మసాని చంద్రశేఖర్ గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్లు ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను చెప్తాను ఏదేదనేటువంటిది. సురేష్ గోపి, ఇతను సినిమాకు చెందినటువంటి వ్యక్తి, పెట్రోలియం సహజ వాయువులు. పూరి పెట్రోల్ అని మనం అక్కడ కోడ్ కూడా పెట్టుకున్నాం. ఓకే, అదేవిధంగా మనకు మన తెలుగువారు వచ్చినట్లయితే భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భారీ పరిశ్రమలు ఉక్కు, భారీ పరిశ్రమలు ఉక్కు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. భారీ పరిశ్రమలు ఉక్కు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, భూపతి అంటే భారీ, అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇదేనన్నమాట ఫ్రెండ్స్. మనకు ఒకసారి 31 భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వచ్చేసి భారీ పరిశ్రమలు ఉక్కు.
నెక్స్ట్ వచ్చేసి మనకు బండి సంజయ్ హోంశాఖ. ఇది కూడా మనకి తెలంగాణ కాబట్టి గుర్తుపెట్టుకోండి, బండి సంజయ్. ఇక మన రాష్ట్రానికి చెందినటువంటి ఓకే ఫ్రెండ్స్, ఇవి మరి పెమ్మసాని చంద్రశేఖర్ పదోది గ్రామీణాభివృద్ధి శాఖ కమ్యూనికేషన్. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఒకటికి రెండు సార్లు వినండి, బాగా గుర్తుపెట్టుకోండి. Please subscribe our channel. Thank you, thank you.